యాంకర్ శివ, మీరు HK permanent makeup supporting ఉన్నారా? పూర్ణిమ గారు ఒకటి, వీళ్ళ ఇద్దరు గురించి చెప్తాను. ఈ పూర్ణిమ గారు వినిలా స్పార్క్, ఆమె HK permanent అని ఇవి రెండింటి మీద టార్గెట్ పెట్టుకుంది. ఏమో ఒక 2-3 పదాలు కొంచెం మంచిగా వాడలేదబ్బా. వీళ్ళందరూ ఒక మాఫియా, MBBS doctor కాదు, ఏమీ కాదంటే ఒక చదువుకున్న ఆమె, తను చదివింది అదే, కానీ అలా ఎవరిని ఒక్కరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదైనా సరే ఆఫ్ ఆఫ్ మైండ్తో ఎవరిని బ్లేమ్ చేయకండి. మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లోనూ దానికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చేయండి. వాళ్ళు అన్నీ చూసుకుంటారు. మీరు అక్కడ ఛానల్లో ఇక్కడ ఛానల్లో ఆడ ఒక మాట ఈడ ఒక మాట ఈయన దగ్గర ఒక మాట, ఇలాంటి తప్పుడు మాటలు వినకండి. ఒక డాక్టర్ చెప్తున్నారు, ఇలా హాఫ్ ఆఫ్ మైండ్తో ఆలోచించకండి. ఏదైనా సరే మంచిగా ఆలోచించండి. ఒక ముగ్గురు ఉన్నారు, మీరు ముగ్గురు, మీ వీడియోస్ నేను చూస్తూనే ఉన్నాను, బట్ ఎందుకులే అనుకున్నాను. కొంచెం మైండ్ నాలెడ్జ్ పెంచుకొని మాట్లాడండి. పూర్ణిమ గారు మీకు ఇద్దరున్న తోకలు అనమాట. ఇది పక్కన పెట్టేశారు. శివ గారు అంటే మీ స్థాయి కాదు, మిమ్మల్ని అనంత అర్హత ఉందో లేదో తెలియదు. మీరు బాగా చదువుకున్న వాళ్ళు, మాకన్నా వయసులో పెద్దవాళ్ళు, స్టేటస్లో పెద్ద, ఒక సెలబ్రిటీ మీరు శివ గారు. శివ గారు ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే, HK permanent makeup మీరు ప్రమోట్ చేసిర్రు, మీరు వెళ్ళారు. ఒక 2-3 సార్లు మాట్లాడేంత మాత్రంగా ఎవరు ఫ్రెండ్స్ అవ్వరు, చాలా క్లోజ్ అయిపోరు. ఫోన్ చేయగానే లేపే అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటేనే కదా మన ఫోన్ లేపుతాం, అంతేగాని నార్మల్ ఫ్రెండ్షిప్కి అయితే లేపలేం కదా, అది గుర్తుపెట్టుకో. ఇంకోటి, నువ్వు HK permanent makeup so ఎందుకు ఆపానంటే గుర్తు రాక కాదు, సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేయరా వీళ్ళు చేయరా, నా మీద వీడియోలు చేస్తున్నారు. పేడ్ మనిషి మీరు, డబ్బులు ఇస్తే ప్రమోటింగ్ చేసేవాళ్ళు మీరు. జనాలకు వచ్చి జనాలు మంచిగా ఉన్నారు కాబట్టి మీరు ఆడ కూర్చొని సెల్ఫ్ ఇంటర్వ్యూ చేసుకుంటారు మీరు. ఇంకో మాట, ఫుడ్ మీద ఫుడ్ అన్ని కెమికల్, అది కెమికల్, పూర్ణిమ గారు ఫేక్ కదా. HK permanent Harshita గారు ఫ్రెండ్ అని చెప్పండి, సిరి గారు ఫ్రెండ్ అని చెప్పండి, వీళ్ళందరూ ఫ్రెండ్స్ కాబట్టి మీరు ఫ్రెండ్స్. ఎందుకంటే దొంగలు దొంగలు అందరూ ఒకటే కదా, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుంది కదా అనంటూ మీ బ్యాచ్ అంతా ఒకటే. ఎందుకంటే మీరు వైజాగ్ ప్రమోట్ చేయడానికి అందరూ ఫ్లైట్లో వెళ్ళారనమాట. బిగ్ బాస్కి వెళ్ళారు, నన్ను సపోర్ట్ చేయడం thank you అంటే ఆ రోజు మీకు జనాలు అవసరం వచ్చింది. ఈ రోజు జనాలు కామెంట్ చేస్తుంటే మీకు బాధ అనిపిస్తుంది, నన్ను డబ్బులు తీసుకు ప్రమోట్ చేసిన మనిషి అంటారు. నిజమే కదా అది. అది అలా తీసుకున్న వాళ్ళకి కోపం వస్తుంది దాచిపెట్టడానికి. నువ్వు తీసుకోలేదని మనిషి ఎదురు సమాధానం చెప్పడు, అందరి మీద జనాల మీద ఇరుచుకొని పడడు. ఆయన వాళ్ళ మీద వీడియో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను తీసుకోలేదని నమ్మకం నీకుంటే చాలు. జనాల మీద వచ్చి నేను తీసుకోలేదు, మీరు చూసారా, నేను జాబ్ రిజైన్ ఎవరయ్యా నువ్వు?
అసలు ఏం మాట్లాడుతున్నావు? పూర్ణిమ గారితో వీడియో మీరు చేసిర్రు, మీరు చేసి మన మీడియా యూట్యూబ్ ఛానల్ వల్లే మీరు ఇంత ఫేమ్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే మీరు దాని తర్వాత చేసే అన్ని వ్యవహారాలు అందరికీ తెలిసిన విషయమే. అది ఉంటేనే మీరు ఈ రోజుకి నలుగురు తెలిసింది, అది తెలియకుండా ఉండలేకదు కదా. అది అక్కడ మ్యాటరు. జనాలు మీరు HK permanent makeup అంటే సపోర్ట్ చేస్తే చేసుకోండి. అవి మీరు ఇండిషన్లు బుగ్గలు గుచ్చించుకోండి, జుట్టులో గుట్టించుకోండి, ఇంకా కళ్ళల్లో గుచ్చించుకోండి, ఇంకేడైనా ఇండిషన్ చేయించుకోండి, అది మాకు సంబంధం లేదు. అది ఫేకా కాదా, నిజమా నిజం లేదా, అక్కడ తప్పు జరుగుతుందా, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అక్కడ డబ్బులు ఎలా తీసుకుంటున్నారు, అక్కడ ప్రైస్ ఎంత ఉంది ఏంటని. ఇప్పుడు నార్మల్గా క్లినిక్లోనే మినిమం ఒక 300-400 ఉంది ఫీజు. అంటే మీరు ఇవాళ చెప్పిన దాంట్లో బట్టి ఒక 2000 అది కాదు, కానీ ఎక్కడైనా అలానే ఉంది. అందరూ అలా ఇప్పుడు చదువుకొని డాక్టర్ అయింది, మరి జనాలు చూడడానికి వాళ్ళకంటూ ఉంటే చాలా ఉంటాయి, ఒకటంటే కాదు కదా. మీరు మన మీడియా నిలపడానికి ఎంత తీసుకుంటున్నారు, మీరు జాబ్స్ ఎంత తీసుకుంటున్నారు, చాలా ఉన్నాయి కదా భయ్య. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారని అక్కడ బాగా క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకంటే అరుస్తున్నారు జనాల మీద, చేస్తారు, 100 మంది కాదు 1000 మంది చేస్తారు. పూర్ణిమ గారు మిమ్మల్ని అనడం తప్ప జనాలందరూ నిన్ను, నాకు ఇది నవ్వొచ్చిన విషయం, నన్ను మీరు ఫేమస్ అవ్వండి, బిగ్ బాస్కి వెళ్ళండి, వైరల్ అవుదాం చూద్దంటే నువ్వు వెళ్ళినావు అయ్యా బిగ్ బాస్కి, వాళ్ళ మీద వీడి మీద వీడియోలు చేసుకుంటా బిగ్ బాస్కి వెళ్ళింది నువ్వు. ఇంకోటి విషయం, బిగ్ బాస్ 9 కూడా ట్రై చేస్తున్నారు అనుకుంటా మీరు, అది గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఇంకోటి ఏంటంటే జనాలు అది ఇది అంటున్నారు, నన్ను డబ్బులు తీసుకోమంటున్నా, అది అంటున్నారు, ఇది అంటున్నారు, నేను తట్టుకోలేకపోతున్నా అంటే అది నిజమే కదా. అందుకనే కదా వాళ్ళ సైడే సపోర్ట్ ఉన్నావు. ఈ 996 TV వాళ్ళు ఎవరు ఉన్నారు అన్న పేరు నాకు పెద్దగా తెలియదు, ఈ 96 ఏదో వాళ్ళు ఎంత నిజాయితీగా కరెక్ట్గా వీడియోలు చేస్తారంటే వాళ్ళు ఏదైనా సరే ఎలా మాట్లాడేది తెలుసు, కరెక్ట్గా పాయింట్ మాట్లాడతారు. అలా మీరు లేదే, అదే నా డౌట్. ఈ పూర్ణిమ గారికి మీ మధ్య అది కాదు, మధ్యలో ఏదో చుట్టుక్కులు బుట్టుకులు అవలే, మీ మీద నెగిటివ్ కామెంట్ చేస్తున్నారని నీకు బాధ, నీ మీద నెగిటివ్ ట్రోల్స్ వస్తున్నాయని బాధ, అదే నీకు ఆ బాధ వల్లే కదా ఇప్పుడు వీడియో తీసుకొని సెల్ఫీ వీడియో ఎన్నైనా చేస్తా ఏదైనా చేస్తా ఏమైనా ఉంటే రాండి వీడియో ఇంటర్వ్యూ చేసుకుంటా అంటే నువ్వు కరెక్ట్గా మాట్లాడని నేర్చుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు యాంకర్ శివ కాదు, సెలబ్రిటీ శివ. బిగ్ బాస్ వాళ్ళతో ఫ్రెండ్షిప్, నీ ఫ్రెండ్లు వైజాగ్ వెళ్ళి ప్రమోటింగ్ చేయడం, నువ్వు అక్కడికి వెళ్ళి మళ్ళీ రెండోసారి మూడోసారి సిటీ దగ్గర వెళ్ళి ఇంటర్వ్యూ చేసుకోవడం, ఇవన్నీ నీ బాండ్ క్లోజ్ ఫ్రెండ్స్ అప్ప. ఇది మ్యాటర్, ఇదనమాట ముచ్చట. ఈ పూర్ణిమ గారు మాట్లాడిన తప్పే, శివ గారు చాలా సపోర్ట్గా ఒక గట్టి బండరాయిలాగా వాళ్ళని పిల్లలు, ఈయనే పెద్ద పిల్లలు అనుకున్నారు, నీకన్నా చాలా పిల్లర్లై పిల్లిలైన వాళ్ళు కూడా ఉన్నారు, అది గుర్తుపెట్టుకున్నప్ప. బై, మంచి.